హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కీమా కర్రీ ఎలా చేయాలని చూపిస్తాను. మిక్సీ జార్ తీసుకునేసి ఒక పది పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకున్నానండి. కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకున్నాను. ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఒక టమోటా వేసుకున్నాను పెద్ద సైజుది. ఇది మిక్సీ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత మిక్సీ జార్లో మూడు స్పూన్లు, తర్వాత వచ్చి కుక్కర్ పెట్టుకునేసి కుక్కర్లో మూడు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ ఆకు, లవంగాలు ఒక మూడు, యాలక బుడ్డలు మూడు, చెక్క ఒకటి వేసేసుకొని వేపుకుందామండి ఇదంతా. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక మూడు కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసేసుకున్నాను. అవి వేగి వేగిన తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకున్నానండి, అది కూడా వేసేసుకుందాము. ఇది వచ్చి అర కేజీ కీమా కండి. ఇది మసాలా వేసుకుంటున్నాను నేను ఈ విధంగా. అర కేజీ కీమా కడిగి పెట్టేసుకున్నాను ఒక మూడు సార్లు. చూడండి, ఆనియన్స్ బాగా వేగాలి ఈ విధంగా. గోధుమ కలర్ వచ్చేంతవరకు వేపుకున్నాం కదా. ఇప్పుడు వచ్చి కీమా వేసేసుకుంటున్నాను. ఇవి నీళ్ళు వంపేసుకున్నాను అంతా బాగా. చూడండి, ఈ విధంగా అంతా కడిగి పెట్టుకున్నాను కదా, ఎంత వేసేసుకొని ఇది బాగా కలుపుకోవాలండి. పసుపు ఉప్పు వేసేసుకొని కలుపుకుందాము. హాఫ్ కేజీ వేసుకున్నానండి నేను. పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు తగినంత మళ్ళీ చూసేసుకోవచ్చని నేను చూసేసుకుంటున్నానండి. ఇదంతా కలుపుకొని బాగా నీళ్ళు ఎగిరిపోయేంత వరకు ఉడకబెట్టుకోవాలండి కీమానంతా. ఈ విధంగా అంతా కలుపుకొనేసి కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఈ నీళ్ళంతా ఎగిరిపోవాలండి, అప్పుడు బాగుంటుంది కీమా. నీళ్ళు ఉంటే టేస్ట్ అంత బాగుంటుందండి. నీళ్ళంతా ఎగిరిపోతేనే బాగా టేస్ట్ వస్తుంది. ఇది వచ్చి చపాతీ లెగ్ కానీ, దోశ లెగ్ కానీ, పూరీ లెగ్ కానీ, రొట్టె లెగ్ కానీ, బగారా రైస్ లెగ్ చాలా బాగుంటుందండి. దోశ లెగ్ అయితే చాలా ఇష్టంగా తింటారు. పూరీ లెగ్ కూడా చాలా బాగుంటుందండి, మా పిల్లలు బాగా తింటారు. ఈ విధంగా అంతా నీళ్ళు ఎగిరిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నానండి. అది వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ బాగా అంతా కలుపుకునేసి మస ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిపోవాలండి కదండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇదంతా కలుపుకునేసి ఒకసారి మళ్ళీ మూత పెట్టుకుందాము. ఇదంతా ఉడకనివ్వాలి కదా మసాలా అంతా. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలి కదండి, పచ్చివాసన పోయేంత వరకు అయితేనే టేస్ట్ బాగుంటుంది కర్రీ ఏదైనా కూడా. ఈ విధంగా అయితే బాగా ఉడకనిచ్చేసిన తర్వాత చూడండి ఆయిల్ తేలుతుంది కదా, పుదీనా కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా ఈ మసాలా వేగితే బాగుంటుందండి, మసాలాలో అంతా వేగితే బాగుంటుంది. ఇది కూడా వేసి కలుపుకునేద్దాము.
కలుపుకున్న తర్వాత కారం ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇది కారం ఎక్కువ ఉందని నేను ఒక స్పూన్ వేసుకున్నానండి, మీరైతే తగినంత వేసుకోండి. తర్వాత వచ్చి ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. తర్వాత ఎంత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకునేసి మూత పెట్టుకుని ఒక కొంచెం ఉడకనిద్దామండి. కారం అంతా కీమాకి పట్టాలి కదా, పట్టాలి కాబట్టి ఇదంతా బాగా మగ్గనిద్దాం కొంచెము. చూడండి ఆయిల్ తేలుతుంది కదా, ఈ విధంగా ఇదంతా బాగా కలుపుకుందామండి ఒకసారి. ఇప్పుడు నేను మిక్సీకి పట్టుకున్నాను కదండి మసాలా అంతా, అది వేసేసుకుంటున్నాను. ఇదైతే మరీ పలుసగా లేకుండా మరీ గట్టిగా లేకుండా చేసుకున్నానండి. కొంతమంది అయితే గట్టిగా చేసుకుంటారు, నేనైతే పూరీలకి దోశలకి కాబట్టి కొంచెం పలుసగా చేసుకుంటే బాగుంటుందని మరీ పలుసగా లేదు మరీ గట్టిగా లేకుండా చేసుకున్నానండి. గ్రేవీ లాగా ఈ విధంగా అంతా మసాలా బాగా కలుపుకునేసి ఇది కూడా కొంచెం మసాలా కడిగిన నీళ్ళు పోసేసుకుందామండి. ఒకసారి జార్లో నీళ్ళు పోసేసుకునేసి ఒకసారి అంతా కలుపుకునేసి మళ్ళీ ఒకసారి బాగా ఉడకబెట్టుకుందామండి. ఈ మసాలా కూడా బాగా ఉడకాలి కాబట్టి చూడండి బాగా ఉడుకుతుంది. తర్వాత వచ్చి గరం మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను. అది కూడా అంతా కలుపుకునేసి బాగా ఉడకనిద్దాము. ఈ విధంగా అంతా కలుపుకునేసి బాగా ఉడకనిచ్చిన తర్వాత చూడండి ఆయిల్ తెలుతుంది కదా, రెడీ అయిపోయింది. మళ్ళీ మనం మసాలా నీళ్ళంతా పోసేసుకునేసి పుదీనా కొత్తిమీర వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్లు పెట్టానండి నేను. ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. చాలా వరకు మా ఇంట్లో అయితే పూరి దోశలకి బాగా తింటారు, బగారా రైస్లకి కూడా చాలా బాగుంటుందండి, వైట్ రైస్ లేకంటే కూడా. ఈ విధంగా నాలుగు విజిల్లు వచ్చేసాయండి. చూద్దాము, చల్లారిపోయింది కుక్కరు. చూడండి ఆయిల్ తేలితే ఎంత బాగుందో కదా. ఒకసారి కల కలుపుకుందామా. చూడండి చూడ్డానికి కూడా అంత లుక్కుగా ఉంది. కుక్కర్ చల్లారిన తర్వాత తీస్తేనే బాగుంటుందండి, వేడి మీద తీస్తే మనకు ఆయిల్ తేలే కనపడదు. రెడీ అయిపోయిందండి కీమా కర్రీ. సర్వింగ్ బౌల్లోకి తీసుకునేసినాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. Thanks for watching.